ఎప్పుడైనా Kakarikaya ullikaram try చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అస్సలు చేదు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. సో ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. ముందుగా కాకరకాయలని నీట్గా వాష్ చేసుకుని అయితే ఇట్లా ఆరబెట్టుకున్నాను అనమాట. దీనిని సర్కిల్ షేప్స్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. ముక్కలుగా కాకుండా హెడ్ టైల్ తీసేసి చక్కగా రౌండ్ సర్కిల్స్ లాగా రింగ్స్ వచ్చేలాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాకరకాయ ముక్క లోపల వైట్గా ఉంది కదా, దాన్ని అంతటిని అయితే తీసేస్తున్నాను. ఇంకొక ప్రాసెస్ ఏంటి అంటే, ఈ కాకరకాయ లోపల ఉన్న వైట్ తీసేసాం కదా, దీన్ని కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. అది ఇంకొంచెం టైం పడుతుంది. నేనైతే ఇది రిమూవ్ చేసేసి ఈ రింగ్స్ వరకు మాత్రమే ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఇట్లా రింగ్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. లోపల ఉన్న వైట్ అంతా తీసేసుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను కాకరకాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకుని ఇలా అయితే సర్కిల్ షేప్స్లో కట్ చేసుకుని అయితే ఇట్లా పెట్టుకున్నాను. సో ఇవి ఒక పక్కన నుంచి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలానే వీటితో పాటు వెల్లుల్లి గర్భాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవి చక్కగా వేగేంత వరకు అయితే వెయిట్ చేయాలి. దీనిలో కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. అలానే ఒక చిన్న నిమ్మకాయంత చింతపండును కూడా వేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. సో అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొద్దిగా పచ్చిశనగపప్పు, సాయిపప్పు, అలానే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుని అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు కట్ చేసిన కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటిని అయితే వేసుకుని డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనకి కాకరకాయ ముక్కలు ఎట్లా ఫ్రై అవ్వాలి అంటే మనకి బాగా డీప్ ఫ్రై అవ్వాలా లేదా మీడియం సరిపోతుందా చూసుకుని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి కాకరకాయ కర్రీ అంటే ఇష్టం? కాకరకాయ ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకి ఎప్పుడు కాకరకాయ కర్రీ రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కాకరకాయ ఉల్లికారం. సో ఇవి డీప్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఈ ఇలా మిక్సీలో వేసుకున్న దానిలో కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా కారం వేసుకుని మనమైతే మిక్సీ చేసుకుని పేస్ట్ లాగా పక్కనైతే పెట్టుకున్నాం.
సో ఇప్పుడు కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా ముక్కల్లోకి మిక్స్ చేసుకున్న ఉంది కదా పేస్ట్, ఆ పేస్ట్ని ఈ ముక్కల్లోకి అయితే అప్లై చేస్తున్నాను. మనం వేయించుకున్న ముక్కలన్నిటిలోకి అప్లై చేసుకోవాలి. ఆ మిక్సీ నలగకపోతే కొద్దిగా వాటర్ వేసుకుని చేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేస్తే ఏమంటుంది ఏమవుతుందంటే జారుగా అయిపోతుంది. అలా జారుగా అయిపోతే మనకి ఇలా ముక్కల్లో ఉండదు. సో ముక్కలన్నిటికీ పెట్టేసుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా అప్లై చేసుకుని ఉన్నాం కదా, వాటన్నిటిని ఇందులో ఒకటొకటిగా యాడ్ చేసేసుకొని దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉంటే సరిపోతుందన్నమాట. ఈ మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఆ మిగిలిన పేస్ట్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఆ గ్రేవీని, గ్రేవీ వస్తుందని చెప్పేసి. సో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ మూత పెట్టుకుంటే కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ సింపుల్ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye, have a good day.